హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెండకాయ మసాలా కర్రీ ఎలా చేద్దామని చూద్దాం. ముందుగా బెండకాయలని ఇంత చిన్న సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలానే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా టమాటీ చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి. నెక్స్ట్ ఏంటంటే పల్లీలు వేపేసి ఆ పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద కళాయి పెడుతున్నాను. కళాయి హీట్ అయ్యాక దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేద్దాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు దీంట్లోకి టమాటీని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు వీటిని బెండకాయ పీసెస్ యాడ్ చేస్తున్నాను దీంట్లోకి. ఇప్పుడు దీంట్లోకి పల్లీల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి.
ఈ వాటర్ అంతా దగ్గరికి అవ్వాలండి. మొత్తం దగ్గరికి అయితే కర్రీ అయిపోయినట్టే. మూత పెట్టుకుందాం. ఒక 5-10 నిమిషాలు కుక్ చేసుకుందాం. అయిపోయినట్టే అండి కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.